నడిరేయి ఏ జాము లో స్వామి నిన్ను చేర దిగి వచ్చెను, తిరుమల శిఖరాలు దిగి వచ్చెను. ఏడేడు శిఖరాలు నే నడువలేను, ఏ పాటి కానుక అందించలేను, ఎంకన్న పాదాలు దర్శించలేను, నేను వివరించిన బాధ వినిపించలేను. అమ్మా మముగన్న మాయమ్మ అలివేలు మంగ విభుని మముగన్న మాయమ్మ అలివేలు మంగ విభునికి మా మాట వినిపించవమ్మ, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మ. కలవారినే కాని కరుణించలేడా, నిరుపేద మొరలేవి వినిపించుకోడా. నడిరేయి ఏ జాము లో స్వామి నిన్ను చేర దిగి వచ్చెను, తిరుమల శిఖరాలు దిగి వచ్చెను. ఎంత బాధతో అండి, ఒకసారి అన్నమయ్య బాధతో పడుకొని ఉన్నాడంటండి కొండపైన, అలసిపోయి గల్ గల్ శబ్దం వస్తుందంట. అప్పుడు చేతికి కాలు ఆయన తగిలిందంటండి.